హలో హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Blush and Bake with Anjali. Videos అయితే చాలా లేట్ అవుతున్నాయండి, సారీ ఏమనుకోవద్దు, కొంచెం బిజీ ఉండే. ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మా మరిది వాళ్ళ పెళ్ళి వ్లాగ్ అండి. ఇది చిన్న చిన్న క్లిప్స్ తీసేసుకున్నాను, గుర్తుండిపోతాయని చెప్పేసి ఎప్పటికీ. ఈరోజు గాజులు పెట్టుకున్నామండి మేమందరము. పెళ్ళి అంటేనే గాజులు పసుపు పెట్టుకోవడం దంచడం ఉంటుంది కదా, అందరు ఆల్రెడీ పెట్టుకున్నారు. మేము వెళ్ళగానే మాకు కూడా గాజులన్నీ పెట్టించేసిన తర్వాత ఇక్కడ తోరణపాకు కట్టేస్తున్నారు అండి. మెయిన్ ఇంపార్టెంట్ పెళ్ళి అంటేనే తోరణపాకు కట్టడం కదా. తోరణపాకు కట్టిన తర్వాత పెళ్లి కొడుకుని రెడీ చేస్తారండి. ఇక్కడ పెళ్లి కొడుకుని రెడీ చేసే ముందు కాళ్ళకి పసుపు పెట్టేసి పారాణి పెట్టిన తర్వాత బొట్టు పెట్టేసి అక్షంతలు వేస్తారండి. అక్షంతలు వేసిన తర్వాత అందరు అయిపోయినారు. నేను కూడా బొట్టు పెట్టేసి అక్షంతలు వేస్తున్నానండి. పెద్దలు ఇట్లా హ్యాండ్ తోటి ఇట్లా క్రాస్ పెట్టేసి వేస్తారు కదా, అట్లా కాకుండా నేను జస్ట్ నార్మల్గానే వేస్తున్నాను. నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది అసలు. ఇప్పుడు ఫోటో దిగేసిన తర్వాత ఇక్కడ మంగళ స్నానం కోసం ఇక్కడ డెకరేషన్ చేశారండి. చాలా సింపుల్గా చేసినారు. చేసిన తర్వాత ఇక్కడ మంగళ స్నానాలు స్టార్ట్ అయినాయండి. నేను మా చెల్లి కలిసి మంగళ స్నానం అయితే చేపిచ్చేస్తున్నాము. నేను పోసిన తర్వాత చెల్లె మంగళ స్నానం చేపిచ్చేస్తుంది. ఇక్కడ చిన్న చిన్న క్లిప్స్ తీసేసుకుందామని చెప్పేసి అయితే వీడియో అయితే తీసుకుంటున్నానండి. కొంచెం మెమొరబుల్గా ఉంటుందని చెప్పేసి వీడియో తీస్తున్నాను. ఇక్కడ కెమెరామ్యాన్ అయితే కొంచెం కొంచెం వాటర్ తీసేసుకొని 1 2 3 అన్నప్పుడు ఇట్లా గుప్పేసేయండి, వీడియో తీస్తే చాలా బాగుంటుంది అని అన్నాడు. ఒకటోసారి అయితే గుప్పేసినాము, ఇంకొక రెండోసారి కూడా మళ్ళీ గుప్పమని చెప్పిండు. ఆ తర్వాత ఇక్కడ పూలన్నీ విడిపూలు తీసుకొని 1 2 3 అని అంటే ఇట్లా పైకి చల్లండి అని చెప్పేసరికి మేము చల్లినాము. ఇక్కడ ఫన్నీ జరిగింది అసలు. కెమెరామెన్ బయట కొంగుతోటి ఇట్లా ముందుకు రమ్మని చెప్పిండు, 1 2 3 అని అంట అని చెప్పి. ఫస్ట్ టైం చేసినప్పుడు మంచిగా రాలే, రెండోసారి చేసినాము. చేసిన తర్వాత లాస్ట్ ఇక్కడ పసుపుతోటి అయితే ఫోటో దిగేసినామండి. తర్వాత ఇక్కడ కాలు కడుగు కార్యక్రమం అండి. ఫస్ట్ ముందుగానే గౌరీ పూజ అవంతా అయిపోయిన తర్వాత కాళ్ళు కడిగే కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇప్పుడు పెళ్లి కూతురు వస్తున్నది. పెళ్లి కూతురు తను వచ్చే ముందే కెమెరామ్యాన్ స్టిల్స్ తీసుకుంటున్నాడు. ఇక్కడ జీలకర్ర బెల్లం పెట్టేస్తున్నారండి. చిన్న చిన్న క్లిప్స్ తీసేసుకున్నాను. ముందు కూర్చున్నాం కానీ ఏం కనబడట్లేదు, అందుకని మా ముందే స్క్రీన్ పెట్టేసారు. నేను స్క్రీన్లోనే రికార్డ్ చేసుకుంటున్నా. అంతే అండి. Okay friends, thank you for watching.